ఫ్రెండ్స్, వ్యూవర్స్కు మరియు సబ్స్క్రైబర్స్కు అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు మేమైతే పూజ అయితే ఉగాది రోజు కదా, పూజ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఉదయాన్నే లేచి స్నానాలు చేసుకొని తర్వాత పూజా మందిరంలో కొన్ని భగవంతుని యొక్క భక్తి పాటలు కూడా పాడడము జరిగింది. ఇక్కడ దేవునికి పళ్ళెం కూడా వేసాం ఫ్రెండ్స్. ఓలిగలు, అన్నము, వడియాలు ఇట్లా దేవునికి కూడా ఎక్కించడం జరిగిందనమాట. అలాగే మేము పండగ కోసమని తెచ్చుకున్న కొత్త బట్టలు కొత్త బట్టలు కూడా దేవునికి సమర్పించడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్కించడము నేను కొత్త బట్టలు నేను ఇక్కడ పండగ అయితే పూజ అయితే బాగా చేసాము ఫ్రెండ్స్. అలాగే పాటలు కూడా దేవుని యొక్క పాటలు, భజన పాటలు కూడా పాడడం జరిగింది. ఈ ఉగాది పర్వదినాన అందరూ ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టరి అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్, ఎలాగైతేనే పూజ అయితే కంప్లీట్ చేసాము మా ఇంట్లో. ఇక్కడ ఉగాది రోజు పళ్ళెం అంటాం దాన్ని, దేవునికి పళ్ళెం పెట్టేసామన్నమాట.
రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే, రామ హరే రామ హరే రామ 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 హరే హరే, రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే, రామ హరే రామ హరే రామ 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 హరే. జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.